ఏంటో కాలం మారిపోయి కొత్త కొత్త పోకళ్ళన్నీ వచ్చి పడుతున్నాయి. పప్పు రుబ్బకుండానే ఇడ్లీలు వేసుకోవచ్చు, స్టవ్ వెలిగించకుండానే బిర్యానీ కూడా చేసేసుకోవచ్చు. ఇవన్నీ ఓకే గానీ మీరెప్పుడన్నా ముద్దపప్పు లేకుండా సాంబార్ చేశారా? ఈ రోజు నేను ఆ ఘనకార్యం చేశాను. మొట్టమొదటిసారిగా ముద్దపప్పు లేకుండా సాంబార్ చేశాను. మొన్న మా వారిని సాంబార్ పొడి తెమ్మంటే సాంబార్ రెడీ మిక్స్ పట్టుకొచ్చారు. మరి కొనుక్కొచ్చిన దాన్ని ఎలాగోలా సేల్ చేయాలి కదా, అందుకొచ్చిన ప్రయోగాలు ఇవి. ప్రాసెస్ అయితే చాలా చాలా సింపుల్. నీళ్ళల్లో ఈ పొడి వేసి కలిపేసి మనకు నచ్చిన కూరగాయలన్నీ ఉడకబెట్టి అందులో కలిపేయడమే. ఫైనల్ గా కాస్త తాలింపేసి కొత్తిమీర కలిపేస్తే అయిపోయే. అక్కడితో ఆగకుండా నేను నా అతి తెలివితేటలు ఉపయోగించి కాస్త చింతపండు పులుసు కూడా పోసాను. తర్వాత తెలిసొచ్చింది చింతపండు పులుసుతో పనిలేదు, ఆ మిక్సే కాస్త పుల్లగా ఉంటుందని. ఇంకేం చేస్తాం, కాస్త బెల్లం నీళ్లు వేసి ఆ పులుపుని కాస్త అడ్జస్ట్ చేశాను. ఇందులో నేను టమాటో, క్యారెట్, గుమ్మడికాయ, బీన్స్ అలా చేతికి దొరికిన కూరగాయలన్నీ కలిపేశాను. హడావుడిగా ఉన్నప్పుడు అనుకోకుండా అతిథులు వచ్చినప్పుడు ఇలా సాంబార్ చేసి పెడితే అదిరిపోద్దంతే. సాంబార్ నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.